నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. తక్కువ బడ్జెట్ లో EcoSport full top end car అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. మంచి రేట్ వైజ్ లో ఉంది. రెండు వేల పదహారులో వచ్చినటువంటి రేటు ఇప్పుడే, సారీ రెండు వేల ఇరవై ఆరులో వచ్చినటువంటి రేటు రెండు వేల ఇరవై ఐదులోనే ఇవ్వడం జరుగుతుందండి. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనరు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది, ఏం లేదు, అక్కడ పోలీసు వాళ్ళు గిట్ట ఉన్నారు, వీడియోలు చేసే పరిస్థితి లేదు. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పదహారు మోడలు, ఫస్ట్ ఓనరు, కేవలం డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు, కంప్లీట్ ఒరిజినల్. హెడ్ లైట్స్ కూడా వందకు వంద శాతం ఉన్నాయి, ఫాగ్ లైట్స్ కూడా వందకి వంద శాతం ఉన్నాయి. ఎక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, చూడొచ్చు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా యాభై అరవై శాతం టైర్లు ఉన్నాయి. రెండు వేల పదహారు ఎనిమిదో నెల అండి, రెండు వేల పదహారు ఎనిమిదో నెల బండి, చాలా బాగుంది car. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. కంపెనీ షోరూమ్ నుంచి వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి దాదాపు ఒక తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. షోరూమ్ నుంచి వచ్చినటువంటి seat covers, two air bags వస్తాయి. ఇంటీరియర్ మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తాం మీకు. ఒక అరవై శాతం అట్లా టైర్లు ఉన్నాయి. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉందండి. రియర్ సీట్ కవర్ కూడా వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. స్టెప్ని కవర్ కూడా ఉంది, మంచి క్వాలిటీ ఉంటుంది ఇది, మంచి క్వాలిటీ ఉంటుంది స్టెప్ని కవర్ చూడొచ్చు. Right side door complete right side quarter panel punches complete original అండి. Left side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్, డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. బూట్ స్పేస్ లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. మ్యాటింగ్ కూడా ఫోర్డ్ కంపెనీదే, Ford company matting. Right side right side లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ ఒకటి రెండు టచ్ అప్ అంటే ఢిల్లీ కార్లు ఏదైనా కామన్ అండి, అది కంపల్సరీ. ఇది కూడా అంతే, ఒక అరవై శాతం టైర్ ఉంది. Left side door left side కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. పోలీసు వాళ్ళు ఉన్నారండి, పోలీసు వాళ్ళు ఉన్నారు, అందుకనే తొందర తొందర చేస్తున్నా.
Driver side door complete original, pillars కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు. ఇంటీరియర్ చూడొచ్చు, చాలా బాగుంది. మంచి రేట్ వైజ్ అండి, మంచి రేట్ వైజ్. ఫిక్స్ రేట్ చెప్తా, ఇక బార్గెనింగ్ లేదు. మంచి రేటు, ఫిక్స్ రేటు. ఇక మళ్ళీ ఇందులో బార్గెనింగ్ చేయొద్దు మీరు. వీడియో ఎండింగ్లో చెప్తా మీకు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఎనిమిది వేల ఇరవై మూడు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఇంటీరియర్ చాలా బాగుంది. హారన్ రా హారన్ వేయించుకోవాలి. హారన్ మరి లూజ్ కనెక్షన్ గిట్ట ఉందేమో, చేపించిస్తారు, నో డౌట్. అక్కడ లూజ్ కనెక్షన్ గిట్ట ఏమన్నా హారన్లకు ఉంటే రాదు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. Company fitted music system
When I was traveling to Bali in the summers, but unfortunately they
మస్తు వస్తుంది. ఈకోస్పోర్ట్లో బాగా వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. క్లచ్ కూడా ఫ్రీ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇంజన్ చూపిస్తాం మీకు. ఇంజన్ చూపించి, పోలీసు వాళ్ళు ఉన్నారు. బాంబు ఏదైతే బ్లాస్ట్ అయిందో లాస్ట్ మంత్, అప్పటి నుంచి విపరీతంగా పోలీసులు అనేది స్టిక్ చేస్తున్నారండి బాగా. ఇంజన్ చాలా బాగుందండి, పర్ఫెక్ట్ ఉంది ఇంజన్. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు, చూడొచ్చు. Right side apron complete original అండి. బానట్ బానట్ కూడా complete original, Ford company bonnet bar code తో సహా ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్.
ఓకే అండి, వెహికల్ చూసారుగా. Ford EcoSport titanium variant అండి, రెండు వేల పదహారు ఎనిమిదో నెల బండి, ఫస్ట్ ఓనరు, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ఫిక్స్డ్ రేటు, ఒకటే రేటు, మళ్ళీ బార్గెనింగ్ లేదు. మూడు లక్షల యాభై ఐదు వేలు, కేవలం మూడు లక్షల యాభై ఐదు వేలు, ఇదే ఫిక్స్డ్ రేటు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్ ఉంది car. Titanium top end variant, push button start వస్తుంది. మూడు లక్షల యాభై ఐదు వేలు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్.